మహిళా శక్తి పథకాన్ని జిల్లాలో సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్పెర్మ్ శ్రీనిధి సిబ్బందికి మహిళా శక్తి కార్యక్రమం అమలుపై ఏపీఎంలు, సీసీలు, జిల్లా మహిళా సంఘ సభ్యులతో కలిసి కలెక్టర్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
బట్ దాంట్లో నుంచి బయటికి రావాలా, సో వాళ్ళకు కూడా ఒక స్వయం శక్తి అనేసి ఉండాలా, సో ఎంపవర్మెంట్ చేయాలా అనేసి ఒక మంచి ఉద్దేశంతో ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచో ప్రభుత్వాలన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ఉమెన్ మీద బాగా ఫోకస్ చేసి సో ఆ స్కీమ్స్ అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు చూసినట్టయితే మనం ఆల్మోస్ట్ చాలా మంది eighty to ninety percent of మహిళలందరూ కూడా ఈ ఎస్హెచ్జి ఉమెన్ లో ఎన్రోల్మెంట్ కావడం జరిగింది. సో దీని వల్ల ఏమైతుందంటే వాళ్ళకు గ్రూప్ లాగా ఏర్పడడం, సో పది మంది కలిపి ఒక గ్రూప్ లాగా ఏర్పడడం, మోస్ట్లీ అందరూ ఒకటే కమ్యూనిటీ వాళ్ళు ఉండడం, లేకపోతే ఒకటే బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు, ఒకటే ఫైనాన్షియల్ స్టేటస్ లో ఉన్న వాళ్ళు, సో అటువంటి వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ లాగా ఏర్పడడం. స్టార్ట్ అయినాక ఏంటంటే కొద్దిగా ఇండిపెండెన్స్ రావడం, సో వాళ్ళు బయటకు వచ్చి అందరితో మంచిగా మాట్లాడడం, సో అదే విధంగా వాళ్ళందరూ కూర్చొని, సో మనం యాక్చువల్గా ఏంటంటే ఆ వివో మొత్తం మళ్ళీ తర్వాత ఎస్పెషల్ ఆ ఎస్హెచ్జి గ్రూప్ మొత్తం కూర్చొని ఆ ఎవరెవరు ఎంతెంత సేవింగ్స్ చేస్తున్నారు, ఎవరెవరు ఎంతెంత లోన్ తీసుకున్నారు, ఆ లోన్ మంత్ మంత్ ఎంత కడతా ఉన్నారు, వాళ్ళు ఏమేమి యూనిట్ పెట్టుకున్నారు, ఆ యూనిట్ కి ఎంతెంత ఇన్కమ్ వస్తుంది. సో యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ డిస్కస్ చేయాలి. మనం గ్రూప్ మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు గ్రూప్ మీటింగ్స్ లో అంతా కూడా సో ఇప్పుడు నలభై లక్షల లోన్, ఇప్పుడు నలభై వేల లోన్ ఒక్కొక్కరికి వచ్చింది అనుకున్నా, నలభై వేలతోని ఒకరు కూరగాయల షాప్ పెట్టుకోవచ్చు, ఒకరు టైలరింగ్ షాప్ పెట్టుకోవచ్చు, ఇంకొకరు ఏదైనా కిరాణా షాప్ పెట్టుకోవచ్చు. సో నెల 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 అమౌంట్ కొద్దిగా అమౌంట్ కట్టడం, ఆ పొదుపు చేయడం, సో ఆ సేవింగ్ అనేసి ఒక గుణం వాళ్ళందరూ కూడా రావడం, మళ్ళీ తర్వాత ఆ సేవింగ్స్ చేసిన బ్యాంక్ నుంచి వాళ్ళు లోన్స్ తీసుకోవడం, లోన్స్ తీసుకొని కూడా చాలా మంది ఆ లోన్స్ ద్వారా ఏదో ఒక చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, ఇంట్లో వేరే ఇతర బంధువులు కానివ్వండి, ఎవరైనా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ ఏమైనా ఉన్నా, లేకపోతే వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నా ఏదైనా దాని మీద ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి సో దాంట్లో నుంచి ఆదాయం పొందడం. సో ఆ పొందడం వల్ల ఏంటంటే ఇంతకుముందు ఉమెన్ కి అంత ఇండిపెండెన్స్ లేకపోతుంది.